Konaseema Tirumala Vadapalli Shri Venkateswara స్వామి వారి ఆలయానికి వెళ్ళడం నేను ఇదే మొదటిసారి. నమస్తే కోనసీమ. రీసెంట్ గా ఫ్రెండ్స్ తో కలిసి అమలాపురం నుండి వాడపల్లి వెళ్ళాం. అమలాపురం నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 7 శనివారాలు దేవుని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. వాడపల్లి గ్రామం రావులపాలెం దగ్గర ఆత్రేయపురం మండలంలో ఉంటుంది. ఇక్కడికి ఎక్కడెక్కడో నుండి వచ్చి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాదం కూడా నిర్వహిస్తారు. ఆలయం చుట్టూ చాలా స్టాల్స్ ఉన్నాయి. ముందుగా రాగానే 7 ప్రదక్షిణలు చేశాము. మేము శనివారం వెళ్ళాం కాబట్టి ఆలయం వద్ద భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దర్శనానికి చాలా టైం పడుతుంది అనుకున్నాం, గానీ చెరుకూరు సాయిరాం గారి ద్వారా చాలా త్వరగా దర్శనం అయిపోయింది. అలా వెళ్ళి ఇలా వచ్చేసాం. ఆలయ ప్రాంగణం ఎంతో ప్రశాంతంగా ఉంది. ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చి లడ్డూలు తీసుకున్నాం. కాస్ట్ 15 రూపాయలు. మీరు ఎప్పుడైనా వాడపల్లి వెళ్ళారా?
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.